Audio Jungle.
Hi everyone, ఈరోజు మన వ్లాగ్ అయితే నేను Idly ప్రిపేర్ చేస్తున్నా.
ఇప్పుడైతే వీటిని మనం నీట్గా కడుక్కోవాలండి. ఫస్ట్ వాష్ చేసుకుంటున్నాను.
మినపప్పు నేను 2 గ్లాస్ తీసుకున్నాను.
ఇదిగోండి, ఇక్కడైతే నేను మినపప్పు వాష్ చేసుకొని వాటర్ అయితే యాడ్ చేసి పెట్టాను. ఇది మొత్తం నైట్ అంటే ఒక 4 to 5 hours అలా నానబెట్టుకోవాలి కదా. సో ఇప్పుడైతే దీనికి మనం రెస్ట్ ఇచ్చేద్దాము.
ఇక్కడ 4 అవర్స్ తర్వాత మనమైతే మినపప్పుని మిక్సీ పట్టేసుకుంటున్నాము. వాటర్ వేయకుండా స్టిక్కీ స్టిక్కీగా అంటే థిక్గా మిక్సీ పట్టుకోవాలన్నమాట. వాటర్ అనేది యాడ్ చేయొద్దు. సారీ అండి, ఇందాక నేను 2 గ్లాసెస్ చెప్పాను, బట్ 1 గ్లాసే మినపప్పు తీసుకున్నాను ఇక్కడ. ఇదిగోండి, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మిక్సీ పట్టుకోవాలన్నమాట. మెత్తగా, రవ్వ రవ్వగా లేకుండా మెత్తగా మిక్సీ పట్టుకొని ఇప్పుడైతే అందులోకి మనం Idly రవ్వని యాడ్ చేయాలి. సో 1 గ్లాస్ మినపప్పుకి ఇక్కడ 2.5 గ్లాస్ Idly రవ్వ తీసుకుంటున్నాము మేము. Idly రవ్వని 2.5 గ్లాస్ తీసుకోవాలండి. ఇలా తీసుకున్న Idly రవ్వని నీట్గా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకుని స్పీడ్గా వాటర్ వంపేయకుండా ఇలా పై పైన చూసుకుంటూ జాగ్రత్తగా ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వంపేసుకొని ఇప్పుడు ఈ Idly రవ్వని ఏం చేయాలంటే గట్టిగా పిండుకొని వాటర్ లేకుండా మినపప్పు పిండి ఉంది కదా, అందులో వేసుకోవాలన్నమాట. ఇలా నీట్గా వేసుకోవాలి. వాటర్ మొత్తం పిండేసుకొని ఇలా వేసుకున్నాక బాగా మిక్స్ చేయాలి. ఇదిగో చూడండి ఫైనల్గా ఎలా అయిందో. ఇలా నీట్గా మిక్స్ చేసుకోవాలండి. చూడండి ఎంత బాగా అనిపిస్తుందో చూడండి కూడా కదా.
ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇందులో మనమైతే ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాము. అయితే ఇక్కడ ఏంటంటే మనము మినపప్పు వచ్చేసి నైటే గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, Idly రవ్వ వచ్చేసి మార్నింగ్ యాడ్ చేసుకోవాలన్నమాట. నేను ఇందాక మెన్షన్ చేయడం మర్చిపోయాను. సో మార్నింగ్ అయితే Idly రవ్వ యాడ్ చేసుకోండి. నైట్ టైమ్స్లో అయితే మిక్సీ పట్టేసుకుని రెడీగా ఉంచుకోండి మినపప్పుని. ఇలా పట్టుకున్న తర్వాత వీటిలో మనం నీట్గా సరిపడా ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇడ్లీలు వేసేసుకుంటే సరిపోతుంది. ఇదిగో చూస్తున్నారు కదా, ఇలా ఇడ్లీలు అయితే వేసుకొని ఒక 10 మినిట్స్ మేము స్టవ్ పైన పెడతామన్నమాట.
అయితే చాలా సాఫ్ట్గా టేస్టీగా వస్తాయండి. మీరు కూడా ట్రై చేయండి. అండ్ కొత్తగా చూసిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి మన ఛానల్కి.
చూడండి, ఇడ్లీలు అయితే అయిపోయాయి, మనకి రెడీగా ఉన్నాయి తినడానికి. ఎంత వేడిగా ఉన్నాయో చూడండి. అయితే మా పిన్ని చేసే మాత్రం చాలా సాఫ్ట్గా వస్తాయండి, చాలా బాగా చేస్తుంది. ఇట్లా తింటే ఇలా కరిగిపోతాయి అంటారు కదా, అలా చేస్తుంది అనమాట. ఓకే, ఇప్పుడైతే చూడండి ఇవి బయటకు తీస్తుంది మా పిన్ని. చూడండి, అర్థమవుతుంది కదా చూడడానికి కూడా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో అని చెప్పేసి. మీరు కూడా మా పిన్ని చెప్పిన కొలతలతో మెజర్మెంట్స్తో చేసుకోండి, చాలా చాలా సాఫ్ట్ అండ్ టేస్టీగా వస్తాయి.
అండ్ ఇలాగే మన ఛానల్లో అప్లోడ్ చేసిన ప్రతి వీడియోని చూస్తూ సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇలాగే ఇంకా మంచి మంచి వీడియోస్ అన్నీ రెగ్యులర్గా పోస్ట్ చేస్తూ ఉంటాను, తప్పకుండా చూస్తూ ఎంజాయ్ చేయండి. అండ్ ఇడ్లీలు అయితే చాలా నిజంగా చాలా సాఫ్ట్గా అండ్ టేస్టీగా వచ్చాయండి. మీరు కూడా చూడ్డానికి కూడా అర్థమవుతుంది అని నేను అనుకుంటున్నాను. మా పిన్ని అయితే నిజంగా ఇడ్లీలు చాలా చాలా టేస్టీగా అండ్ హెల్తీగా చేస్తుందండి. మీరు
చూడండి ఇడ్లీలు అయితే ఎంత సాఫ్ట్గా వచ్చాయో. చూడండి, చాలా బాగా వచ్చాయి కదండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలాగే మన ఛానల్లో వస్తున్న ప్రతి వీడియోని చూస్తూ సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you for watching. Bye.